Media versus politics ఇప్పుడు కొత్త టర్న్ తీసుకుంది తెలంగాణలో. ఆంధ్రజ్యోతి వర్సెస్ బీఆర్ఎస్ అనేది రాష్ట్ర రాజకీయాలని పట్టి కుదిపేస్తున్నటువంటి అంశంగా మారింది. ప్రత్యేకించి ఆంధ్రజ్యోతికి బీఆర్ఎస్కి చాలా కాలంగా వైరుధ్యాలు, విభేదాలు ఉన్నాయి. కానీ ఆంధ్రజ్యోతిని ఆంధ్ర మీడియా అంటూ బీఆర్ఎస్ నాయకులు ప్రత్యేకించి ఆంధ్రజ్యోతిని బహిష్కరించాలంటూ పిలుపునివ్వడము, దానిపైన తాము ఉద్యమం చేస్తామని చెప్పడము, ప్రకటించడం అనేది ఇది మొదటిసారిగా చేస్తున్నటువంటి పెద్ద ఎత్తున ఉవ్వెత్తున చేస్తున్నటువంటి ఒక దాడిగా చెప్పాల్సి ఉంటుంది. అయితే రాజకీయాల్లో అనేక పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీడియా చాలా కాలంగా చూస్తుంటే కనుక రాజకీయాలకి మీడియాకి మధ్య తేడా లేనటువంటి పరిస్థితి ఉంది. కొన్ని రాజకీయ పార్టీలను కొన్ని మీడియా సంస్థలు గొత్తగా తీసుకోవడము, వాటికి అనుకూలమైనటువంటి వాదనలు ప్రచారం చేయడము, ప్రత్యర్థి రాజకీయ పార్టీలని విమర్శించే విధంగా, తక్కువ చేసి చూపించే విధంగా వార్తలు రావడం అనేది సహజ పరిణామంగానే జరుగుతూ ఉంది. అందువల్లే రాధాకృష్ణకి కేసీఆర్కి చాలా కాలంగా వైరుధ్యాలు, విభేదాలు ఉన్నాయి. అయితే ఆంధ్రజ్యోతి గతంలో తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసిన మాట వాస్తవమైనప్పటికీ 2014లో తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత తొలిసారిగా అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ నేరుగా ఆంధ్రజ్యోతి పత్రికని టార్గెట్ చేయకపోయినప్పటికీ ఏబిఎన్ మీద మాత్రము మాస్టర్ కేబుల్ ఆపరేటర్స్ మీద ఒత్తిడి చేసి ఏబిఎన్ ప్రసారాలు తెలంగాణలో రాకుండా చాలా రకాలుగా ప్రయత్నాలు చేయడము, తర్వాత సుప్రీంకోర్టు స్థాయి వరకు ఆంధ్రజ్యోతి వెళ్ళి పోరాటం చేయడం, ఇదంతా జరిగింది. ఆ గ్యాప్ అనేది ఎప్పటికీ కొనసాగుతూ వచ్చింది. తాజాగా చూస్తే కనుక ఆంధ్రజ్యోతి మీడియా పరిధిని అతిక్రమించి కొంతమేరకు, అంటే ఇటు ఆంధ్రాలోనేమో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో ఉండటం, ఇటు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తన చేతిలోనే ఉన్నాయి అనేటటువంటి భావన కావచ్చు, లేదా మీడియాగా తన ప్రాబల్యాన్ని విస్తరించుకోవాలనేటటువంటి అంశం కావచ్చు, ఏదైనా అటు తెలుగుదేశం మీద కూడా కొంచెం విమర్శలు చేసినప్పటికీ సున్నితంగా సుతిమెత్తగా సూచనప్రాయమైన మార్గదర్శకమైనటువంటి స్థాయిలో ఆంధ్రజ్యోతి సూచనలు చేస్తూ ఉంటుంది. రాధాకృష్ణ ఓపెన్ హార్ట్ విత్ అంటే ప్రత్యేకించి కొత్త పలుకు వ్యాసాల్లో ఆయన రాసిన దానికి చాలా రీడబిలిటీ కూడా ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రజ్యోతి వార్తలు వ్యాఖ్యలు ఎలా ఉన్నప్పటికీ కొత్త పలుకు మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి రీడర్షిప్ ఉంటుంది. అన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వ అధినేతలతో సహా ఈ కాలంని పరిశీలించి చూస్తూ ఉంటారు. ఆయన ఒక రకంగా వార్నింగ్ ఇచ్చేటట్టు, మార్గదర్శకత్వం చేసేటట్టుగా ఈ వ్యాసాలని రాస్తూ ఉంటారు. వివిధ రకాల సోర్సుల నుంచి ఇన్ఫర్మేషన్ సేకరిస్తూ ఉంటారు. తాజాగా బీఆర్ఎస్ కొత్తగా తెలంగాణకి సంబంధించినటువంటి ఎజెండాని విస్తృతంగా బనకచర్ల ప్రాజెక్టు కావచ్చు, ఆంధ్ర నుంచి చంద్రబాబు నాయుడు మళ్ళీ తెలంగాణలో రంగప్రవేశం చేస్తారనేటటువంటి వాదన కావచ్చు, ఈ నేపథ్యంలో తెలంగాణకి అస్తిత్వానికి ప్రాతిపదికగా ఉండేటటువంటి బీఆర్ఎస్ని నెగ్గించుకోవాలి, బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణని నిలబెడుతుంది, కాంగ్రెస్ కానీ ఇతర బీజేపీలు కానీ నిలబడవు అనేటటువంటి కొత్త వాదంతో ఉద్యమ స్థాయిలో వెళుతున్నటువంటి బీఆర్ఎస్కి బ్రేకులు వేసే విధంగా తాజాగా abn radhakrishna రాసినటువంటి వార్త మాత్రము విమర్శనాత్మకంగా ఆరోపణాత్మకంగా సంభవించింది. దీనిని కొంతమేరకు రాజకీయంగా జీర్ణించుకోలేని బీఆర్ఎస్ మాత్రం పెద్ద ఎత్తున దాడి చేస్తున్నటువంటి పరిణామం కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని వ్యాఖ్యలు మాత్రము మీడియా పరిధిని మించి రాధాకృష్ణ చేశాడని మనం చెప్పాలి. ముఖ్యంగా telangana brs jagira అంటూ రాధాకృష్ణ సంధించినటువంటి కొత్త పలుకులో బీఆర్ఎస్కి సంబంధించి ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏంటంటే, ప్రత్యేకించి కేటీఆర్ పిచ్చి భ్రమలో ఉన్నారనేటటువంటిది. కానీ అదే సందర్భంలో తెలంగాణ సమాజానికి కేవలం బీఆర్ఎస్ మాత్రమే గుత్తాధిపత్యాన్ని చెలాయించుకోలేదు. బీఆర్ఎస్ పార్టీ పేరు మార్చుకున్నప్పుడే, తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి బీఆర్ఎస్ అని పేరు మార్చుకున్నప్పుడే ఇంకా ఆంధ్ర తెలంగాణ అనేటటువంటి దానికి ఏమి సామంజస్యం అనేటటువంటిది హేతుబద్ధత లేదని చెప్పడం కానీ, మళ్ళీ అధికారంలోకి రావాలంటే ప్రజల దగ్గరికి వెళ్ళాలి తప్ప మీడియా మీద పడి ఆడడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని కానీ, ఇలా అంతేకాకుండా సోషల్ మీడియాని నమ్ముకుంటూ మళ్ళీ మరోసారి అధికారంలోకి వస్తానని కేటీఆర్ భ్రమలు పడుతున్నారని కానీ రకరకాలైనటువంటి వ్యాఖ్యలు, అంటే సొంతంగా కొంత విమర్శలు ఆరోపణలతో కూడినటువంటి స్థాయిలో తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ దాడి చేస్తూ మీడియాగా తన ఉండేటటువంటి వాక్ స్వాతంత్రం కావచ్చు, భావ ప్రకటన స్వేచ్ఛ కావచ్చు, దీనిని వినియోగించుకుంటూనే బీఆర్ఎస్ యొక్క పార్టీని మాత్రం కొంచెం కించపరిచేటటువంటి స్థాయిలో abn radhakrishna వ్యాఖ్యలు చేయడం అనేటటువంటి దాన్ని బీఆర్ఎస్ వర్గాలు తీవ్ర స్థాయిలో తప్పుపడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే గతంలో పరోక్షంగా మాత్రమే దీని మీద ఆంధ్రజ్యోతి మీద విమర్శలు చేసేవారు, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా మేము పోరాటం చేస్తామనేటటువంటి స్థాయిలో బీఆర్ఎస్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని బహిష్కరించాలి అంటూ బీఆర్ఎస్ వర్గాలు చాలా తీవ్రమైనటువంటి కేటీఆర్ను ఉద్దేశించి రాస్తున్నట్లుగా, అగ్రనాయకత్వానికి చెందినటువంటి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇటువంటి వాళ్ళ నాయకులు మాత్రము స్పందించినట్లుగా ఉన్నప్పటికీ బీఆర్ఎస్లో ఉండేటటువంటి మిగతా వర్గాలు అంటే ప్రవీణ్ కుమార్ కావచ్చు, మాజీ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ కావచ్చు, అగ్రనాయకులు కావచ్చు, లేదంటే ఇంటలెక్చువల్ వర్గాలకు చెందినటువంటి కొంతమందిని కావచ్చు, వీళ్ళందరినీ తీసుకొచ్చి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతిని క్షమించి వదిలేయడం వల్ల తన మనుగడ కొనసాగించగలిగింది ఆంధ్రజ్యోతి. ఇప్పుడు ఖచ్చితంగా ఆంధ్రజ్యోతిని బహిష్కరించాలి, ఏబిఎన్ని బహిష్కరించాలి, మళ్ళీ 2028లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రజ్యోతి తెలంగాణలో కనిపించకుండా చెయ్యాలి అనేటటువంటి విమర్శలతో కూడినటువంటి బహిరంగ లేఖలను విడుదల చేశారు. అదే సమయంలో కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజాశక్తి, సిపిఎం ఇక్కడ నవ తెలంగాణని పెట్టుకోవడం కానీ, విశాలాంధ్ర మన తెలంగాణ అనే పేరు మార్చుకోవడం కానీ జరిగింది. ఆంధ్రజ్యోతి పేరు మార్చుకోలేదు, అందువల్ల ఇది ఆంధ్ర మీడియాగానే ఉంటుంది అంటూ సీరియస్ విమర్శలు చేయడము. అంతేకాకుండా వీటికి తోడు ఇన్కమ్ ట్యాక్స్ మాజీ అధికారి పివిఎస్ శర్మ కానీ, లేదంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, ఇతరులు కానీ వాళ్ళు చెప్పేటటువంటి వివిధ వాదనల్ని ముందుకు తీసుకొచ్చి ఆంధ్రజ్యోతి మీద అరాజకీయంగా దాడి చేయడానికి మీడియా మీద ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. ఈ పోరాటం అనేటటువంటిది మరింత ముందుకు వెళ్ళేటటువంటి కొనసాగేటటువంటి సూచనలే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ మీడియాకు సంబంధించి ఆయనకు ఉండేటటువంటి వాక్ స్వాతంత్రము, స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛని కాదనలేము. అదే సందర్భంలో ఒపీనియనేటెడ్ అంటే రాజకీయ ప్రేరేపితమైనటువంటి రాజకీయ ఉద్దేశాలతో కూడినటువంటి వ్యాఖ్యలతోటి ఈ కొత్త పలుకును రాయడం మాత్రము కొంతమేరకు మీడియా ప్రమాణాల్ని అతిక్రమించినట్లుగానే మనం చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఆంధ్రజ్యోతికి బీఆర్ఎస్కి ఉండేటటువంటి గ్యాప్ గతం నుంచి ఉంది. ప్రతి సందర్భంలోనూ ఏ అవకాశం దొరికినా కూడా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ బీఆర్ఎస్ మీద కొంచెం బురద జల్లడానికి లేదంటే తన వ్యాఖ్యలతోటి దాన్ని ప్లేరప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే ఆంధ్రజ్యోతిలో వచ్చేటటువంటి వార్తల పట్ల కూడా బీఆర్ఎస్ వక్రీకరించేటటువంటి ధోరణిలోనే ప్రకటనలు జారీ చేస్తూ ఉంటుంది. ఇది ఏదేమైనప్పటికీ మీడియా వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా మారుతున్నటువంటి, ప్రత్యేకించి మీడియా వర్సెస్ బీఆర్ఎస్ కంటే కూడా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా మారుతున్నటువంటి పరిణామాలు భవిష్యత్తులో కొంత ఆ తెలంగాణలో కొంత చర్చలకు తావిచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే మీడియా మాత్రం ఈ విషయంలో బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆందోళన ఉద్యమం విషయంలో మాత్రము అటు కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా మీడియా పెద్దలు మాత్రం ఎవరు మాట్లాడలేనటువంటి మౌనముద్ర ధారించక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆంధ్రజ్యోతి మీడియాగా సుదీర్ఘకాలంగా కొనసాగుతూ వస్తుంది, బీఆర్ఎస్ ఏమో తెలంగాణ అస్తిత్వాన్ని క్లెయిమ్ చేస్తుంది. అందువల్ల ఎటూ తేల్చి చెప్పలేనటువంటి పరిస్థితుల్లో అటు ఆంధ్రజ్యోతి చేసిన రాసినటువంటి వార్తలను కానీ వ్యాఖ్యను కానీ ఇటు బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఉద్యమాన్ని కానీ ఏ రకంగానూ స్పందించకుండా తటస్థంగా మౌనంగా స్తబ్దంగా ఉండిపోవడం అనేది ఇప్పుడు మీడియా పెద్దల విషయంలో కనిపిస్తూ ఉంది.